ఆమ్లాస్తో స్వీట్ మురబ్బా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఇందులో ఫోర్ ఫైవ్ వెరైటీస్ చేసి చూపిస్తాను. ఇది ఒక ఫస్ట్ రకం, నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ముందుగా ఉసిరికాయలన్నీ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. ఇడ్లీ కుక్కర్లో ఇలా స్టీమ్ చేశాను. ఎక్కువ స్టీమ్ చేయకూడదండి, ఒక హాఫ్ వరకు కుక్ అవ్వాలి. మరీ మెత్తగా అయితే బాగోదు, ఎందుకంటే మనము మళ్ళీ పాకంలో కూడా కుక్ చేస్తాం కదా. చూడండి, ఇలా స్పోక్తో గుచ్చితే ఇలా ఉండాలి అంతే, మరీ ఎక్కువ స్మూత్గా అవ్వకూడదు, హాఫ్ కుక్ అవ్వాలి. చూసారుగా, హాఫ్ కేజీ నేను ఉసిరికాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మంచిగా పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకుందామండి. పాకం అనేది ఎలా రావాలనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇలా మనము చేపెట్టి ఇలా అంటే మనకు తీగ పాకంలాగా రావాలి. చూసారా, కనిపిస్తుందా మీకు? ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇప్పుడు వచ్చేసింది, కరెక్ట్గా వచ్చింది అన్నట్టు మనకి పాకం అనేది. ఇప్పుడు ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనం ఉసిరికాయలు వేసుకుందామండి. ఈ మెథడ్లో ఉన్నప్పుడు ఉసిరికాయలు వేసుకోవాలి. వేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ రంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి, మరీ మెత్తగా అవ్వకూడదు. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా కుక్ అయిపోయాయి చూసారా. చూడండి, ఈ రంగులోకి రావాలి. ఇప్పుడు మనకు కుక్ అయినట్టండి ఇవి. చూసారా, కనబడుతుందా మీకు? ఇవి ఎంత మంచిగా లోపలికి అంతా మనకు స్వీట్ వెళ్ళిపోయింది. ఇప్పుడు తీసేసుకుందామండి. తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చల్లగా అవనిద్దామండి. ఒక గ్లాస్ బాటిల్లో తీసి ఉంచుకున్నామనుకోండి, మనకు సిక్స్ మంత్స్ నుండి వన్ ఇయర్ వరకు ఉంటుందండి ఇది. ఎప్పుడు తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆల్మండ్ సీజన్ కదండి, ఆమ్లా సీజన్స్ కదండి. ఇప్పుడు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నేను ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది ఫస్ట్ వెరైటీ చూడండి. నేను అన్ని వెరైటీస్ ఒకటి ఒకటి పెడతాను. చూసారా ఎంత మంచిగా వచ్చాయి, ఎంత మంచిగా ఏ ఈ కలర్లోకి రావాలండి మనకి. చూసారా మీరు స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూసారా. ఇవి ఒక వన్ ఇయర్ వరకు ఇలానే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అసలు పాడవదు. చాలా బాగుంటుందండి టేస్ట్. హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా మనకి ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇలా చేస్తే ఎంత సాఫ్ట్గా స్మూత్గా వచ్చేసిందండి. నోట్లో పెడితే వెన్నలాగా కరిగిపోతుంది, అలా వచ్చేసింది. చూసారా, ఇలా ఫ్లవర్ లాగా విచ్చుకుంటుంది. ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలండి. కలర్ కూడా ఎంత మంచిగా వచ్చింది చూసారా మీరు. ఇంతే అండి, ఆమ్లాతో స్వీట్ మురబ్బా చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.